హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం నీ ప్రేమకై స్టోరీ ప్రోమోతో వచ్చేసానండి. మీ అందరికీ తెలుసు కదా, contract marriage story second season ఉందని, దాని గురించే ఈ ప్రోమో. ప్రోమో చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రోమోలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న contract marriage season two Nee Premakai series start అయిపోతుందండి. మీరు మిస్ కాకుండా ఫాలో అవుతారు కదూ. ఇంకా ప్రోమోలోకి వెళితే, నీరజ పొగరు సత్య సహనం ఎలా ఉంటుందో మనకి తెలుసు కదా. మరి వీరి కొడుకు ఎలా ఉంటాడు? పొగరికి బ్రాండ్ అంబాసిడర్లా ఉంటాడు. అవునండి, శ్రీహిత్ సన్ ఆఫ్ నీరజ సత్యప్రకాష్. పొగరుకు తగ్గ అందం, చిలిపితనం ఉన్న మన శ్రీహిత్ ప్రేమించిన అమ్మాయికి దూరం అయ్యి ఆమె కోసం బాధపడుతూ ఏ స్పందన లేని రాయిలా అందరికీ దూరంగా ఒంటరితనానికి దగ్గరగా ఉంటాడు. అలాంటి అతని జీవితంలోకి వస్తుంది మన స్నేహిత, డాక్టర్ ఆఫ్ రాజేష్. అనుకోని పరిస్థితిలో దంపతులైన వారి జీవితాలు ఏ విధంగా మలుపు తిరిగాయి? శ్రీహిత్ ప్రేమించిన ఆ అమ్మాయి అతనికి ఎందుకు దూరమైంది? ఆమె అతనికి దూరం అవడానికి స్నేహితకి ఏమన్నా సంబంధం ఉందా? అసలు శ్రీహిత్ స్నేహితని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? శ్రీహిత్ స్నేహితుల వివాహ బంధం ప్రేమ బంధంగా మారుతుందా? తెలుసుకోవాలంటే మన ఈ నీ ప్రేమకై సిరీస్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అలానే ఈ సిరీస్ వినే ముందుగా మన కాంట్రాక్ట్ మ్యారేజ్ సిరీస్ని వినండి. అప్పుడే ఈ సిరీస్లోని ప్రతి క్యారెక్టర్ మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? గురువారం మార్నింగ్ నుంచి ఈ సిరీస్ రిలీజ్ అవుతుంది. సో ఎవ్వరూ మిస్ అవ్వకుండా స్టోరీ వినేయండి. Bye friends.